Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. బీఆర్ఎస్ కన్నా చాలా ముందే తనది జాతీయ పార్టీ అని, తాను ఆ పార్టీకి జాతీయ అధ్యక్షుడని, తన కుమారుడు లోకేష్ జాతీయ ప్రధాన కార్యదర్శి అని టీడీపీ అధినేత ప్రకటించుకున్నారు. అయితే ఆయన తెలంగాణ వదిలిపెట్టి 2015లో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయాక తెలంగాణలో పార్టీ దాదాపుగా మూతపడింది. పరిస్థితులు కూడా బాగా చేంజ్ అయిపోయాయి. సో బీఆర్ఎస్ఏ గెలుస్తున్న టైంలో Congress ఇక్కడ అధికారం చేపట్టిందంటే మామూలు విషయం కాదు. సో తెలంగాణలో రెండు జాతీయ పార్టీలు బలంగా తలపడే క్రమంలో తెలంగాణ అస్తిత్వం కలిగిన ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ఏ ఉనికి కోసం పోరాడుతుంటే Chandrababu వచ్చి ఏం చేస్తారన్నది ఇక్కడ ప్రశ్న. పక్క రాష్ట్రంలో అధికారంలో ఉన్నంత మాత్రాన మళ్ళీ తెలంగాణలో చక్రం తిప్పుతారని Chandrababu అనుకుంటే అది నిజంగా భ్రమే అని చెప్పి కూడా విశ్లేషణ వినిపిస్తున్నాయి. గతంలో ఆయన తెలంగాణలో నియమించిన పార్టీ అధ్యక్షులు వరుసగా అధికార పక్షానికి వలసపోయిన విషయం ఆయన మరిచిపోయి ఉండరు. వాస్తవంగా ఆయన అపరచాణక్యుడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల ఢిల్లీలో మీడియాలో మాట్లాడుతూ కూడా బీఆర్ఎస్ బీజేపీలో చేరుతుందని చెప్తూ ఎవరెవరికి ఏ పదవులు లభిస్తాయో కూడా చెప్పేశారు. ఇది వాస్తవం కాకపోయినా సాక్షాత్తు ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడితే ఆయన వద్ద ఏదైనా సమాచారం నిజంగానే ఉందేమో అన్న అనుమానం కూడా కొంతైనా కలగపోదు. సో వాస్తవానికి అలాంటి అనుమానాలు ఇప్పుడు బీఆర్ఎస్ ఇంకా బీజేపీ నేతల్లో కూడా వ్యక్తమవుతున్నాయి. వెంటనే దానికి విరుగుడుగా కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర పూర్వ అధ్యక్షుడు బండి సంజయ్ బీఆర్ఎస్ Congress లో విలీనం కానుందని, ఇక్కడ ఎవరెవరికి ఏ పదవులు లభించినాయని కూడా చెప్పారు. ఇంకా అందరికీ క్లియర్ కట్ అయిపోయింది. ఇది మొత్తానికి విషయాన్ని తేలిక చేసిన ఇంతకు ముందే చెప్పుకున్నట్లు రెండు జాతీయ పార్టీలు బీఆర్ఎస్ను ఒక ఆట ఆడుకుంటున్నాయనేది మాత్రం వాస్తవం. అంటే రెండు జాతీయ పార్టీలు అంటే ఇటు బీజేపీ కానీ ఇటు Congress కానీ. సో తెలంగాణ రాజకీయాల్లో ఒక వింత పరిస్థితి ప్రస్తుతం నెలకొని ఉంది. ప్రధాన రాజకీయ పక్షాల్లో ఒక పార్టీని మినహాయిస్తే దేనికి అధ్యక్షులు లేరు. పార్టీలు పనిచేస్తున్నాయి కదా, అధ్యక్షులతో ఏం పని అని ఎవరైనా అనొచ్చు. ప్రాంతీయ పార్టీలకు అయితే అధ్యక్షుల ప్రాధాన్యత ఉంటుందేమో కానీ జాతీయ పార్టీలకు ఎవరు అధ్యక్షులుగా ఉన్నా ఏ ప్రయోజనం, అంటే స్వతంత్రంగా పనిచేయలేరు కదా అని కూడా వ్యాఖ్యానించవచ్చు. సో నిజమే, ఇప్పుడు తెలంగాణలో రెండు జాతీయ పార్టీలు బలంగా ఉన్నాయి. ఎంత బలం అంటే 13 ఏళ్ల పాటు సుదీర్ఘ పోరాటం సాగించి రాష్ట్రాన్ని సాధించుకుని అధికారంలో వచ్చిన దాదాపు 10 ఏళ్లు తెలంగాణను పాలించిన ప్రధాన ప్రాంతీయ పార్టీకి ఊపిరి సలపని విధంగా ఉందన్నమాట. సో ఆ పార్టీ బీఆర్ఎస్ తనది జాతీయ పార్టీని ప్రకటించుకుని పేరు మార్చుకున్న తెలంగాణ సరిహద్దులు దాటి వెళ్ళలేని స్థితిలో స్వరాష్ట్రంలో కూడా పలచబడిన పరిస్థితి ఇప్పుడు బీఆర్ఎస్ది. ఆ పార్టీకి అధ్యక్షుడు ఉన్న సమస్యల మీద పోరాటానికి ఆయన ప్రజాక్షేత్రంలో ఎక్కడా కనబడరు. సమయం వచ్చినప్పుడు ఆయన కథన రంగంలో దూకుతారని ఇంకా అంటే ఆ యొక్క అనుమానాలు చెప్తున్నా ఆ సమయం ఎప్పుడు వస్తుందో వాళ్ళకు కూడా తెలియదు. వాస్తవానికి తెలంగాణ శాసనసభ సమావేశాలు ప్రతిపక్ష నాయకుడు ఉనికి లేకుండానే జరిగిపోతున్నాయి. తెలంగాణ శాసనసభలో బలం లేకపోయినా గతం కంటే మెరుగ్గా 8 స్థానాల్లో ప్రతిపక్షం ఉన్న భారతీయ జనతా పార్టీ లోక్సభలో ఏకంగా Congress తో సమానంగా 8 స్థానాలు సంపాదించి తన బలాన్ని మరింత పెంచుకుంది. సో తెలంగాణలో బీజేపీ ఇంత బలం పెంచుకోవడానికి ఈ రాష్ట్రంలో ఆ పార్టీకి సహజ ప్రజాబలం పెరగడం మాత్రం కారణం కాదు. వాస్తవానికి 10 ఏళ్లు అధికారంలో ఉండి తీవ్రమైన ప్రజా వ్యతిరేకతను కొని తెచ్చుకున్న బీఆర్ఎస్ కారణం చెప్పాలంటే, ఎందుకంటే బీఆర్ఎస్ వల్లే, బీఆర్ఎస్ ఓట్లే దానికి బీజేపీ పడ్డాయి కాబట్టి. సో బీఆర్ఎస్ ఎంత బలహీన పడితే బీజేపీకి అంత లాభం అన్న విషయం ఇప్పటికే ప్రూవ్ అయింది. ఇటీవల ముగిసిన లోక్సభ ఎన్నికల్లో కనీసం 4 స్థానాల్లో బీఆర్ఎస్ పరోక్షంగా అయినా బీజేపీ గెలుపునకు దోహదపడిందన్నది ప్రచారంలో ఎంతో కొంత నిజం లేకపోలేదు. సో అగ్రనాయకత్వం మాట ఎట్లా ఉన్నా సరే కింది స్థాయిలో స్థానిక నాయకత్వం శ్రేణులు తమ పార్టీ బలహీనపడిందని అనుకున్నప్పుడు ప్రత్యామ్నాయం కోసం ఎదురు చూడటం సహజం. ఒక దశలో బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తారనే ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియాలో మాట్లాడుతూ బీఆర్ఎస్ బీజేపీలో చేరుతుందని చెబుతూ ఎవరెవరికి ఏ పదవులు లభిస్తాయో కూడా చెప్పేశారు. ఇది వాస్తవం కాకపోయినా సాక్షాత్తు ముఖ్యమంత్రి ఇలా మాట్లాడితే దాంట్లో కొంచెం ఎంతో కొంత నిజం ఉందన్నది కొంచెం అందరూ అంటే ప్రతి సామాన్యుడు, అంటే పాలిటిక్స్ ఫాలో అయ్యే వాళ్ళకి కాకుండా ప్రతి సామాన్యుడిలో అంటే ఒక రగిలే ఒక ఆగ్రహ జ్వాల అది. ఇది మొత్తానికి విషయాన్ని తేలిక చేసిన ఇంతకు ముందే చెప్పుకున్నట్టు రెండు జాతీయ పార్టీలు బీఆర్ఎస్ను ఒక ఆట ఆడుకుంటున్నాయని అనేది మాత్రం వాస్తవం. బీఆర్ఎస్ నిజంగానే బలహీన పడిపోయిందా లేకపోతే ప్రధాన పార్టీలు రెండు మైండ్ గేమ్ ఆడుతున్నాయన్న సందేహం కూడా కొందరిలో కలుగుతుంది. సో కేంద్రంలో బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ మూడోసారి అధికారంలో వచ్చింది. అయితే స్వతంత్రంగా బీజేపీ బలం గత లోక్సభలో లాగా లేదు, మిత్రపక్షాల మీద ఆధారపడాల్సిన పరిస్థితి. సో అందుకే అయినా అసలు నమ్మదగని నమ్మకూడని Chandrababu నాయుడు, నితీష్ కుమార్ల మీద ప్రధానంగా ఆధారపడాల్సిన పరిస్థితి మోడీది. సో ఈ విమర్శ ఆ ఇద్దరి మీద ఎందుకు ఉందంటే వాళ్ళు ఎన్డీఏతో ఎన్నిసార్లు బియ్యం ఇంకా ఎన్నిసార్లు కయ్యం పెట్టుకున్నారో ప్రపంచానికి కూడా బాగా తెలుసు కాబట్టి. సో ఇక Congress విషయానికి వస్తే ఆ పార్టీ నేతృత్వంలోని ఇండియా కూటమి అత్యంత ఉత్సాహవంతమైన ఫలితాలు సాధించి కేంద్రంలో బలమైన కూటమిగా అవతరించింది. తెలంగాణలో అధికారాన్ని కూడా సాధించుకుంది. ఇంకా 2019 లోక్సభ ఎన్నికల్లో మొన్న కూడా పునరావృతం అయి ఉంటే తెలంగాణలో పరిస్థితులు ఇప్పటికే చాలా భిన్నంగా ఉండేవని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. సో వాస్తవానికి బీజేపీ ముఖ్యంగా ప్రధాని మోడీ ఇంకా హోంమంత్రి అమిత్ షా జోడికి ప్రాంతీయ పార్టీల ఉనికి నచ్చదు, వాటి అస్తిత్వం వారికి గిట్టదన్నట్టుగా ప్రచారం బలంగా ఉంది. సో వాస్తవానికి వాళ్ళు ఎంత మటుకు నేషనల్ పార్టీస్ని కొంచెం ఇదిగా చూస్తారు, రీజనల్ పార్టీస్ని అసలు పట్టించుకోవడం అందరికీ తెలిసిన విషయమే. సో ఆ ప్రచారానికి ఊతం ఇచ్చే ఘటనలు కూడా కొన్ని జరిగాయి ఈ 10 ఏళ్ల కాలంలో. ఇటువంటి పరిస్థితుల్లో భారత రాష్ట్ర సమితి సహజంగానే అస్తిత్వం కోసం పోరాటం చేస్తుందా, చేతులెత్తేసి ఏదో ఒక జాతీయ పార్టీలో చేరిపోతుందా అన్నది చర్చ. దాదాపు 6 మాసాలుగా మద్యం కుంభకోణంలో నిందితురాలుగా బీఆర్ఎస్ నాయకురాలు కవిత తీహార్ జైల్లో ఉన్నారు. ఆమెను బయటకు తెచ్చుకునే ప్రయత్నంలో భాగంగా ఆ పార్టీని బీజేపీలో విలీనం చేయడానికైనా మాజీ ముఖ్యమంత్రి KCR సిద్ధంగా ఉన్నారని ప్రచారం గట్టిగా జరుగుతుంది. సో కూతురు కోసం తండ్రి చేయాల్సిన పరిస్థితే, ఒకవేళ చేసిన తప్పులే దాంట్లో. మరోపక్క ఇప్పటికే 10 మంది శాసనసభ్యులు Congress కి వలసపోయారు, ఇంకా కొందరు కూడా వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ స్థితిలో బీఆర్ఎస్ ఏం చేస్తుందనేది ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉంటే ఇప్పటికింకా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నియామకం జరుపుకోవడం చర్చనీయాంశంగా మారింది. త్వరలో జరగబోయే ఒక ఆసక్తి పరిణామం కోసమే ఈ జాప్యం అనే ప్రచారం కూడా గట్టిగా జరుగుతుంది. ఇక Congress రేపో మాపో రాష్ట్ర అధ్యక్షుడిని నియమించుకునే కసరత్తు ఢిల్లీలో జరుగుతుంది. ముందే చెప్పుకున్నట్లే జాతీయ పార్టీలకు ఎవరు అధ్యక్షులుగా ఉన్నా ఎవరు ముఖ్యమంత్రులుగా ఉన్నా అధిష్టానం చెప్పిన నడుచుకోవాల్సిందే కాబట్టి పెద్ద తేడా ఏమీ ఉండదు. ఇదిలా ఉంటే పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు మళ్ళీ తెలంగాణలో తన పార్టీ తెలుగుదేశం బలోపేతం చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. ఎందుకంటే రీసెంట్గానే వాళ్ళు తెలంగాణ నాయకులతో కూడా చర్చలు జరిపారు. సో హైదరాబాద్ వచ్చి ఆ పార్టీ పరిస్థితిని సమీక్షించారు. Chandrababu నాయుడు స్ట్రాటజీ మొత్తం సోషల్ మీడియా కోడై కూస్తుంది. ఆయన కూడా బీఆర్ఎస్ కన్నా చాలా ముందే తనది జాతీయ పార్టీ అని, తాను ఆ పార్టీకి జాతీయ అధ్యక్షుడని, తన కుమారుడు లోకేష్ జాతీయ ప్రధాన కార్యదర్శి అని ప్రకటించుకున్నారు. అయితే ఆయన తెలంగాణ వదిలిపెట్టి 2015లో వెళ్ళిపోయాక తెలంగాణలో పార్టీ దాదాపు మూతపడింది, పరిస్థితులు కూడా బాగా చేంజ్ అయిపోయాయి. సో వాస్తవానికి ఇక్కడ ఏంటంటే ఈ విషయంలో ఏంటంటే విలీన రాజకీయాల్లో అన్ని పార్టీలు కూడా లీనమైపోయాయి. ఎందుకంటే బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేస్తారని ఇక్కడ, సో ఇక్కడ ఏదైనా స్పేస్ దొరుకుతుందని చెప్పి అక్కడ ఏపీ సీఎం Chandrababu ఇక్కడికి వచ్చి ఇంకా రాజకీయాలు చేయడం. ఎందుకంటే వాస్తవానికి ఇవన్నీ కూడా ఇక్కడ బీఆర్ఎస్ కానీ ఇక్కడ టీడీపీ కానీ మొదటి నుంచి కూడా జాతీయ పార్టీలను చెప్పుకున్నవే. సో వీళ్ళ స్ట్రాటజీ ఏంటంటే ఇక్కడ నేషనల్ పార్టీస్ అయిన బీజేపీని కానీ Congress ని కానీ వాళ్ళతో ఈక్వల్గా ఉండేలా చేసుకుంటున్నారు. సో విలీన రాజకీయాల్లో అన్ని పార్టీలు కూడా లీనమైపోయాయి. సో ఈ వీడియో గురించి మీరు అనుకుంటున్నారు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.